దైవమా నీ స్తుతులు ప్రభు. పరలోకపు తండ్రి నీ స్తుతులు, జీవాధిపతి నీకు వందనాలు, నమ్మకమైన తండ్రి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, praise the Lord. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మరోసారి నీ పాసంలో సమకూర్చిన విధానం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా అల్పుడను ప్రభు, అయోగ్యుడను ప్రభు, అయ్యా నీ ప్రజల మధ్య ప్రభు తండ్రి బోధించడానికి నీ కృప అనుగ్రహించండి ప్రభు. స్తోత్రాలు. పవిత్రాత్ముడా, ఇదిగో నీ ప్రజలైన వారితో మీరు మాట్లాడండి అయ్యా. నీ ఉద్దేశాన్ని సంకల్పాలు నేర్చుకోవడానికి, అయ్యా నీ చిత్తంలో నడవటానికి ఒక్కొక్కరు కృప దయచేయమని, ఇదిగో ఈ మీటింగ్ మీరు ఆశీర్వదించమని, నామం గొప్ప చేసుకోమని నేను నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరోసారి యొక్క సాయంకాల సమయంలో మరి జూమ్ మూలంగా కూడుకొని మరి ప్రార్థించడానికి, మరి అలాగే దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనం గతించినటువంటి సోమవారం దినమున ప్రియమైన బిడ్డలారా, మరి దేవుని సంకల్పముల గురించిన విషయాన్ని మనం నేర్చుకున్నాం. దేవుని యొక్క సంకల్పము ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుని పట్ల ఒక సంకల్పం ఉంది. ఒక సంకల్పముతోనే, అనగా ఒక ప్లాన్ తోనే, ఒక ఉద్దేశముతోనే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రియమైన బిడ్డలారా పుట్టించిన వాడుగా ఉన్నాడు. అయితే ప్రియులారా, మరి ఆ సంకల్ప ప్రకారమే దేవుడు సమస్తము జరిగిస్తూ ఉన్నాడని పోయిన వారంలో ప్రియులారా మనం నేర్చుకున్నాం. మరి యొక్క దినములో మరొక అదే వచనాన్ని, అదే యొక్క అంశాన్ని కొనసాగించబోతున్నాం ప్రియులారా. ఇందు నిమిత్తమై రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, 9వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా, 9వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 23 వచనం, 23, 24 చదువుకుందాం.
మరియు మహిమ పొందుటకు
మహిమ పొందుటకు
ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర
ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్ర
ఘటముల ఎడల
ఘటముల ఎడల
అనగా యూదులలో నుండి మాత్రము కాక
అనగా యూదుల నుండి మాత్రము కాక
అన్యజనములలో నుండి
అన్య జనంలో నుండి
ఆయన పిలచిన మన ఎడల
ఆయన పిలిచిన మన ఎడల
తన మహిమ ఐశ్వర్యము
తన మహిమైశ్వర్యము
కనుపరచవలనని ఉన్ననేమి.
ఉన్నానేమి. చాలండి. మీకు వాక్యం చదువుతున్న వారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే ప్రియులారా, రాసిన పత్రిక 9వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా 23, 24.
మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరచిన
మరియు మహిమ పొందుటకు ముందుగా సిద్ధపరిచిన
కరుణ పాత్ర ఘటముల ఎడల,
పాత్ర ఘటముల ఎడల, అనగా
అనగా యూదులలో నుండి మాత్రము కాక
యూదులో నుండి మాత్రము కాక
అన్యజనములలో నుండి
అన్ని జనములో నుండి
ఆయన పిలచిన మన ఎడల
ఆయన పిలిచిన మన ఎడల
మహిమైశ్వర్యము కనుపరచవలనని ఉన్నానేమి.
మహిమైశ్వరి కనపరచవలనని ఉన్నానేమి. అలాగనే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఇదే రోమీయులకు రాసిన పత్రికలో 14 నుంచి ఒకసారి చదవండి. 14 నుంచి కొన్ని వచనాలు చదవండి. 14, ఇదే 9:14.
కాబట్టి ఏమందుము?
కాబట్టి ఏమందుము?
దేవుని యందు అన్యాయము కలదా?
దేవుని యందు అన్యాయము కలదా?
అట్లనరాదు.
అట్లనరాదు.
అందుకు మోషేతో
అందుకు మోషేతో
ఇలాగు చెప్పుచున్నాడు,
చెప్పుచున్నాడు,
ఎవనిని కరుణింతునో
ఎవరిని కరుణింతునో
వానిని కరుణింతును,
వానిని కరుణింతునో,
ఎవని ఎడల జాలి చూపుదునో
ఎవరిని ఎడల జాలి చూపుదునో
వాని ఎడల జాలి చూపుదును.
వాని ఎడల జాలి చూపుదును. ఇక్కడ మనం చదివినప్పుడు అలాగే ఈ యొక్క ఈ రోమీయులకు రాసిన పత్రిక ఈ యొక్క 9వ అధ్యాయం అంతా చదివినప్పుడు మనకి రెండు రకాల ప్రజలు మనకు కనబడతారు. దేవుని ఏర్పాటులో, దేవుని ప్లాన్లో రెండు రకాల ప్రజలు కనబడతారు. అందులో ఒకరేమో అర్థమైందండి, దేవునికి మరి దేవుని యొక్క దృష్టిలో కరుణ పొందినటువంటి వారు. అర్థమైందండి, దేవుని దృష్టి ఏం పొందిన వారు? కరుణ పొందినటువంటి వారు. రెండో యొక్క వారేమో దేవుని యొక్క కోపానికి గురైనటువంటి వారు. అర్థమైందండి, రెండు రకాల అంటే దేవుని ప్లాన్లో అర్థమైందండి, రెండు రకాల ప్రజలు ఉన్నారు. కొంతమంది దేవునికి మహిమ కొరకైన పాత్రలుగా ఉన్నారు. మరొక గుంపేమో దేవునికి కోపం పుట్టించే పాత్రలుగా ఉన్నారు. ఇద్దరు కూడా దేవుడు ఏర్పాటు చేసిన పాత్రలే. ఇద్దరి పట్ల దేవునికి ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము ఉన్నది. అందుకే సామెతల గ్రంథంలో మనం చదివినప్పుడు ప్రియులారా ఒక చక్కటి మాట రాయబడి ఉంది. చూడండి, సామెతల గ్రంథము ఆ మూడు చదువుతాను. 16వ అధ్యాయము 4వ వచనము.
యెహోవా ప్రతి వస్తువును
యెహోవా ప్రతి వస్తువును
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
దాని పని నిమిత్తము కలగ చేసెను.
నాశన దినమునకు
నాశన దినమునకు
ఆయన భక్తిహీనులను కలుగజేసెను.
ఆయన భక్తిహీనులను కలగజేసెను. అంటే కొంతమంది ప్రతిదాని ఈ లోకములో ఉన్నటువంటి ఆయన సృజించిన ప్రతి వస్తువు, అందుకే దేనిని కూడా వ్యర్థము అనకూడదు, ఎవరిని కూడా. అందుకే బైబిల్లో రాయబడింది, ఎవరైనా వ్యర్థుడా అంటేనే అప్పుడు ఏమంటుంట, అర్థమైందండి? వేస్ట్ అని అనకూడదంట, అలానే వేస్ట్ ఫెలో అనకూడదంట, పనికి మాలినోడా అనకూడదంట. అర్థమైందండి? ఎందుకంటే దేవుడు ఒకవేళ ఆ మాట మాట్లాడేవనుకోండి, నువ్వు దేవుని చిత్తానికి దేవుని ఆలోచనకు విరోధంగా మాట్లాడుతున్నట్లు మరి అర్థమవుతుంది మీకు అందరికి కూడా, వింటున్నారండి? అందుకనే ప్రియమైన పిల్లారా, ప్రతి దాని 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 పని నిమిత్తం దేవుడు ఏం చేశాడు? నిర్ణయించాడు. అర్థమవుతుందండి? ప్రజా దాని పని నిమిత్తం నియమించాడు. అలాగే భక్తిహీనులు కూడా దేవుడు ఏం చేశాడంట? నాశనం కొరకు ఎంత నియమించాడంట. కాబట్టి దీన్ని బట్టి చూసినప్పుడు ఈ లోకంలో ప్రతి మానవుని పట్ల, ప్రతి జీవి పట్ల, అలాగే సర్వ సృష్టి పట్ల కూడా దేవుని యొక్క ఒక ఉద్దేశం, ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అలాగే మన పట్ల కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. అర్థమవుతుందా ఈ విషయం? ఒక ప్రణాళికతోనే ఏం చేశాడు దేవుడు? మనందరినీ కూడా పుట్టించడమే కాకుండా ఆయన రక్తం పెట్టి మనందరినీ ఏం చేశాడు? కొనుక్కున్నాడు. కొనుక్కొని తన సంఘములో మనందరినీ కూడా చేర్చి మనకి ఉపదేశమును ఇస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం అందరం బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఆ సంకల్ప ప్రకారం మనం ఏం చేయాలి? జీవించబద్ధులమై ఉన్నాము. అలాగనే ఆ సంకల్పమును అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే జీవించగలం. ఒకటి మొట్టమొదటి సంకల్పం ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. సంకల్పం అంటే ఇంకో మాటలో చెప్పిన ఆయన చిత్తం ఏమిటి అని మనం బాగా అర్థం చేసుకోవాలి. లేకుంటే ఆయన చిత్తానికి అప్పచెప్పుకోవాలి మన జీవితాన్ని. సమర్పణ అంటే ఏం తెలుసా? సంపూర్ణంగా ప్రభా నా జీవితం నీ చిత్తం నెరవేర్చు అని ప్రియులారా పరిపూర్ణంగా ఆయన మీద నమ్మకం పెట్టడం. నేను నమ్ముకున్నటువంటి ప్రభువు మంచివాడు, మంచి కొరకు సమస్తం జరిగిస్తాడు, కాబట్టి ఆయన నడిపింపు ప్రకారం నడుస్తాను. అంతేకాని నేను అటు గాని ఇటు గాని చూడకుండా, వారి వైపు కానీ వీరి వైపు కానీ చూడకుండా ప్రభు నాకు ఏమి సెలవిస్తున్నాడో, ఏమి బోధిస్తున్నాడో, ఏ దారి నా కొరకు తెరుస్తున్నాడో దానిని గ్రహించి ఏం చేయాలి? మనము ముందుకు నడుచుకుంటూ పోవాలి.
అర్థమైందండి? అలా నడిపించుకుపోతున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక మన జీవితం నెరవేర్చబడుతుంది. రెండోది, ఎప్పుడైతే దేవుని ప్రణాళిక చొప్పున నడిపింపబడుతూ ఉన్నామో దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి మనతో ఉంటుంది, మన మధ్య ఉంటుంది. అర్థమవుతుందండి? మనలో గొప్ప ధైర్యం ఉంటున్నది. ఇదే సూచన ప్రియమైన బిడ్డలారా. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి బాగా అర్థం చేసుకోవాలి. అయితే ప్రియమైన బిడ్డలారా, అందుకే ఇంకొక మాటకు బైబిల్ గ్రంథము మనం చూస్తాం ప్రియమైన చూడండి. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, హెబ్రీలో 4:10.
ఎందుకనగా
ఎందుకనగా
దేవుడు తన కార్యములను ముగించి
దేవుడు తన కార్యమును ముగించి
విశ్రమించిన ప్రకారము
విశ్రమించిన ప్రకారము
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా
విశ్రాంతిలో ప్రవేశించేవాడు కూడా
తన కార్యములను ముగించి విశ్రమించు.
తన కార్యమును ముగించి విశ్రమించును. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, సృష్టికర్తన దేవుడు తాను చేసిన ప్రతి పనిని చేసి ముగించడంట. చూడండి, ఆది కాండం మనం చూసినప్పుడు తండ్రి అయిన దేవుడు, అర్థమైందండి, అంత చేసి కదా. చూడండి ఒకసారి ఆది కాండం దగ్గరికి వెళ్దాం మనము. ఆది కాండము 1వ అధ్యాయము 2వ అధ్యాయం అండి. 2వ అధ్యాయము 3వ వచనం చదవండి.
కాబట్టి దేవుడు
ఆది కాండము 2వ అధ్యాయం 2 నుంచి చదవండి.
తాను చేసిన తన పని ఏడవ దినములోగా
చదవండి అమ్మా. ఆది కాండము 2వ అధ్యాయము మొదటి నుంచి.
ఆకాశమును భూమియు
ఆకాశమును భూమియు
వాటిలోనున్న సమస్తమును
వాటిలోనున్న సమస్తము
సంపూర్తి చేయబడెను.
సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
దేవుడు తాను చేసిన తన పని
తాను చేసిన తన పని
ఏడవ దినములోగా
7వ దినములోగా
సంపూర్తి చేసి
సంపూర్తి చేసి
తాను చేసిన తన పని అంతటి నుండి
తాను చేసిన తన పని అంతట్లో నుండి
ఏడవ దినమున విశ్రమించెను.
7వ దినమును విశ్రమించెను.
కాబట్టి
కాబట్టి హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, ఎందుకనగా దేవుడు తన కార్యమును ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యమును ముగించి విశ్రమించును.
ఎవరైతే ఆయన విశ్రాంతిలో ప్రవేశిస్తున్నారో వారు కూడా తన పని ముగించిన తర్వాతనేనంట ఏం చేశాడండి? విశ్రాంతిలో ప్రవేశించాలంట. అర్థమైందండి? దేవుడు తన పని ముగించడమే కాదు, ఆదాము కూడా తన పనిని ఇచ్చాడు. కానీ ఆదాము ఏం చేశాడంటే ఆ పనిని ముగించలేకపోయాడు. అర్థమైందండి? అందుకే అతనికి ఏం దొరకలేదు తెలుసా ప్రియులారా? విశ్రాంతి దొరకలేదు. అయితే కడపటి ఆదామైనటువంటి యేసు క్రీస్తు ఈ లోకంలోకి వచ్చి ప్రియమైన పిల్లలు ఏం చేశాడు? ఆయనే ఒక విశ్రాంతిగా అయిపోయాడు. మన విశ్రాంతి ఎవరు తెలుసా? ప్రభు ఏంటంటే యేసు క్రీస్తు అండి ప్రియులారా. అయితే మనకు విశ్రాంతినిచ్చేటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా ఏం చేశాడు తెలుసా? తన కార్యమన్నిటిని ముగించాడు. తన కార్యమన్ని ఏం చేశాడు? ముగించాడు. విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం కూడా ఏం చేయాలి తెలుసా? మన పనిని ఏం చేయాలి? ముగించవలసిన వారం ఉన్నాం. అంటే దాని అర్థము, ఏ ఉద్దేశము చేత ప్రభు మనల్ని రక్షించుకున్నాడు, ఏ ఉద్దేశము చేత మన సంఘంలో చేర్చాడు, ఏ ఉద్దేశము చేత నా కుటుంబాన్ని ఇచ్చాడు, ఏ ఉద్దేశము చేత నాకు పిల్లల్ని ఇచ్చాడు, ఏ ఉద్దేశము చేత నాకు చదువునిచ్చాడు, ఏ ఉద్దేశము చేత నాకు ఇవన్నీ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఏదైతే కలిగి ఉన్నామో ఆత్మీయ రీతిలో కావచ్చు, శరీర రీతిగా కావచ్చు, అర్థమైందండి, లోకరీతిగా కావచ్చు, పరలోకంలో కావచ్చు, ఏదైతే మనకు అనుగ్రహించాడో, అర్థమైందా, వాటి పట్ల దేవుని యొక్క చిత్తం ఉద్దేశాన్ని ఏం చేయాలి? మనము పరిపూర్ణంగా జరిగించవలసిన వారం ఉన్నాం. అందరూ అర్థమవుతుంది అందరికి కూడా ప్రేమ ద్వారా? ఏ ఉద్దేశం చేత మనకి ఇవన్నీ అనుగ్రహించాడు, ఆ కార్యమును మనం ఏం చేయాలి? సంపూర్తి చేయవలసిన బాధ్యత మనకుంది. దేవుడు ఏ విషయాన్ని కూడా ఆయన ఏం చేయలేదు? అశ్రద్ధ చేయలేదు. అందుకే యేసు క్రీస్తు ప్రియులారా జన్మించిన మొదలుకొని కూడా మరణించిన వరకు కూడా ఆ కల్వారి శిలువలో సమాప్తమైనది అని చెప్పేంత వరకు కూడా, అర్థమైందా, లేకుంటే సమాప్తి అయినది చెప్పినప్పుడు ప్రియులారా, ఆయన ఏ కార్యము కూడా వదిలిపెట్టలేదని మనకు బాగా అర్థమవుతుంది. అందుకే యేసు ప్రభు ప్రతిసారి ఆయన ఏమన్నాడు చూడండి ఒకసారి, యోహాను సువార్త 4:24లో చూడండి ఒకసారి ఏమంటున్నాడు. యోహాను సువార్త ప్రభువైన యేసు క్రీస్తు ఏ రీతిగా తన కార్యం ముగించాడు. మొట్టమొదటి తండ్రి ఏం చేశాడు ప్రియమైన పిల్లలారా? తన కార్యం ఏం చేసి ముగించి విశ్రమించాడు. అందుకనే విశ్రాంతిలో ప్రవేశించే వారు కూడా ఏం చేయాలంట? వాడు కూడా తన కార్యం ఏం చేయాలి? ముగించి విశ్రమించాలి. కాబట్టి అదేమిటి యేసుక్రీస్తు, అర్థమైందా? ఆయన తనకు అప్పగించిన పనిని ఏం చేశాడు? సంపూర్తిగా ఏం చేసి ముగించినట్టుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 34.
చుటయు యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
ఏమంటున్నాడండి ప్రభు అయిన యేసుక్రీస్తు? ఆహారం వైపు చూడలేదు. అర్థమైందండి? శిష్యులేమో ఆహారం తీసుకెళ్ళి ఏం చేశారు? వెళ్ళి కొనుక్కొని వచ్చి ముందు పెట్టారు. కానీ యేసు ప్రభు తినమంటే ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముచ్చి నాకు ఆహారమై ఉన్నది. ఇది రక్షింపని విశ్వాసుల యొక్క హృదయములో ఏముంది చెప్పండి? మొట్టమొదటి విషయం మన మనసులో ఏముందండి చెప్పండి సార్? మీరే పరిశీలన చేసుకోవాలి. యేసు ప్రభు లాంటి మనస్సు మనలో లేకపోతే మనకు ఇవ్వబడిన పనిని, లేకుంటే మన పట్ల దేవుని సంకల్పాన్ని మనం ఏం చేయలేము, ముగించలేము. ఇది మాత్రం ప్రతి విశ్వాసి బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి దేవుని సంకల్పాన్ని పరిపూర్ణంగా నెరవేర్చాడండి. అందుకే ధైర్యంగా కల్వారి శిలువలో చివరికి ఏమన్నా సమాప్తమైనది.
నీ పట్ల దేవుని సంకల్పము నీవు నెరవేర్చబడాలంటే, దేవుని ప్లాన్ నీ పట్ల పరిపూర్ణం అవ్వాలంటే, ప్రియ సహోదరి సహోదరులారా, నీలో కూడా మొట్టమొదటి ప్రేరేపణ, నీ మనసులో మొట్టమొదటి ఉండవలసిన కోరిక, అలాగే నీ హృదయంలో అన్నిటికంటే అత్యున్నతమైన స్థానములో ఉండవలసిన ఆశ, కోరిక ఏంటంటే, ఏ ఉద్దేశము చేత, ఏ ప్లాన్ చేత దేవుడు నన్ను రక్షించుకొని ఆయన సన్నిధిలో నిలబెట్టాడో, లేకుంటే ఈ దినమున ఈ వాక్యము నాతో మాట్లాడుతున్నాడో, ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి. ఆ తర్వాతే నాకు ఆహారము పానీయము అన్నమాట. అర్థమవుతుంది మీకు అందరికీ. అందుకే ప్రభు చక్కగా చెప్పాడు, ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని మీరు చింతపడకండి, నా నీతిని రాజ్యాన్ని మీరు ఏం చేయండి, మొదట వెతకండి అన్నాడు. అర్థమైందండి? యేసు ప్రభు యొక్క మనసు తిండి మీద లేదు. అందుకని కడుపు నిండి ఉన్నాడు అప్పటికే లేదు. దాదాపు టైం, ఆ టైంలో ఏమైంది, దాదాపు 3 అయి ఉండొచ్చు కదా. ఎందుకంటే ఆ బావి దగ్గరకు వచ్చిందే దాదాపు 12 గంటలకి. అర్థమైందా? బావి దగ్గరకు వచ్చి ఎన్ని గంటలకి? చదవండి, అక్కడ చదవండి కావాలంటే. ప్రియమైన బిల్లారా, 6వ వచనం చదవండి. 4:6 ఏముంది? అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వల్ల అలసి ఉన్న రీతి అనే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. అప్పటికి అలసి కూడా ప్రయాణం చేసి వచ్చి అలసిపోయి ఉన్నాడు. అర్థమైందండి? శిష్యులేమో గ్రామానికి వెళ్ళారు. ఏం చేసుకోవడానికి? ఆహారం కొనుక్కోవడానికి. అంటే అప్పటికి దాదాపు పని 3 గంటలు కాకపోయినా 2 గంటలైనా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఆయన మనసు దేని మీద తెలుసా? నా తండ్రి చిత్తము చెయ్యాలి, ఏ ఉద్దేశము చేత ఏ ప్లాన్ ప్రకారం వచ్చానో ఆ పని చెయ్యాలి. ప్రియ సహోదరి సహోదర, మనలో కూడా అట్టి తాపత్రయం విశ్వాసాలు కలిగి ఉండాలి. మా జీవితాల్లో దేవుని ఉద్దేశం నెరవేర్చాలి. నేను ఈ లోకంలో ఏ పని చేయాలో ఆ పనిని ఏం చేయాలి? పరిపూర్ణం చెయ్యాలి అన్నటువంటి గొప్ప తాపత్రయం ప్రతి విశ్వాసంలో ఉండవలసిన వాడై ఉన్నది. ఇదే మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే విశ్రాంతిలో ప్రవేశించాలి అంటే యేసు ప్రభు కంప్లీట్ చేసిన, తండ్రి అయిన దేవుడు కంప్లీట్ చేసిన రీతిగా, యేసే కంప్లీట్ చేసిన రీతిగా మనం కూడా ఏం చేయాలి? మన పట్ల దేవుని ఉద్దేశం ఏం చేయాలి? కంప్లీట్ చేయవలసిన వారమై ఉన్నాము. 5:36 కూడా చదవండి. 5:36.
అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో,
నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నది.
నేను చేయుచున్న ఆ క్రియ.
ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రియులారా, నేను నెరవేర్చుటకు తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చాడో నేను చేయుచున్న క్రియలే. ఇక్కడ ఏమన్నాడండి? తండ్రి చేయుటకు ఏ క్రియలు ఇచ్చాడో, ఏది చెయ్యమన్నాడో దానినే ఏం చేస్తున్నాడంట? చేస్తున్నాడంట. ఆ కార్యాలు సాక్ష్యం ఇస్తున్నాయంట ఆయన గురించి. మనం చేసే క్రియలు మన దేవుని బిడ్డలమని ఏం చేయాలి? సాక్ష్యం ఇవ్వాలి. యేసు ప్రభు చేయుచున్న క్రియలు తండ్రి వలన కలిగినవి. ఆ కార్యాలు ఆయన చేస్తున్నప్పుడు ప్రియులారా ఏం కలిగింది? ఈయన తండ్రి వలన పంపబడినవాడు. అదే రీతిగా విశ్వాసం మనము దేవుడు చెప్పినట్లు మనం చేసినప్పుడు అర్థమైందా? మీరు నిజంగా దేవుని ప్రజలు అనేటువంటి యొక్క సాక్ష్యము నువ్వు పొందుకుంటావు. అర్థమైందండి? దేవుని క్రియలు చేయాలి నువ్వు, నీ సొంత క్రియల కొరకు కాదండి, సొంత క్రియలు కాదు. మనం పొద్దునే సాయంత్రం మాట్లాడుతున్నాం అనుకోండి, ఆ మాటల్లో దేవుని గురించిన మాటలు ఎంత ఉంటుంది సార్ పరిశీలన చేయండి. ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు మనం ఎన్నో మాటలు మాట్లాడుతాం. దేవుడి గురించి ఎంత మాట్లాడుతున్నాం? ఆత్మసంబంధమైన విషయాలు ఎన్ని ఉన్నాయి? ఒకసారి మనం అందరూ కూడా పరిశీలన చేసుకోవాల్సిన విషయం అండి ప్రియమైన పిల్లలు. కాబట్టి ఎప్పుడైతే మనం అప్పగించుకుంటాం, ప్రభువా ఏ ఉద్దేశం రక్షించుకున్నావో, ఏ ఉద్దేశం సమస్తము కలగజేశావో, ఏ ఉద్దేశం నన్ను నీ సంఘంలో నన్ను చేర్చావో, ఏ ఉద్దేశము చేత నాకు ఈ ఉపదేశం ఇస్తున్నావో, నీ ప్రణాళికకు నా జీవితాన్ని అప్పగించుకుంటున్నాను. నీవు ఏ రీతిగా అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చి నీ ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు, అలాగే తండ్రి నువ్వే రీతిగా అయితే నీ పని ముగించి విశ్రమించావో, నీ విశ్రాంతి ప్రవేశించబోతున్న నేను కూడా నా పనిని ముగించి ఏ ప్రణాళిక చేత నన్ను ప్రేమించి రక్షించుకున్నావో ఆ ప్రణాళిక నా పట్ల సంపూర్ణ నెరవేర్చమని మన జీవితాన్ని మనం అప్పగించుకొని ప్రభు సమర్పించుకుందాం. ఇది మొదలుకొని మన జీవితంలో ప్రభు చిత్తమే నెరవేర్చబడబోతుంది. ఆయన ప్రణాళిక మాత్రం నెరవేర్చబడబోతుంది. ప్రభు, నువ్వు నిర్ణయించిన నిర్ణయ ప్రకారము నా జీవితంలో సమస్త కార్యం జరిగించు ప్రభు అని మనం ప్రభు చేతికి అప్పగించుకొని విశ్వాసముతో మనం ప్రార్థన చేద్దాం. Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord, hallelujah. Thank you Jesus, thank you Lord, hallelujah. విశ్వాసం ప్రార్థన చేద్దాం ప్రియ సహోదరి సహోదరులారా. Thank you Father, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, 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 hallelujah. Praise the Lord. Thank you Father. Thank దేవుడికి మనం అప్పగించుకున్నాం. దేవా, ఏ యొక్క ప్రణాళిక చొప్పున నన్ను పుట్టించి రక్షించుకొని ఈ సంఘంలో సమకూర్చి ఈ రాత్రి కాల సమయంలో నాతో మాట్లాడి ఉన్నావు. ఇదిగో ఈ ప్రణాళిక నీ చిత్తానికి నా జీవితం అప్పగించుకుంటున్నాను, నడిపించు, ఈ ప్రణాళిక నెరవేర్చు. Hallelujah, hallelujah, praise, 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 praise. నువ్వు నిర్ణయించిన నీ చిత్త ప్రకారమే నా జీవితంలో జరిగించు తండ్రి అని ప్రభు అప్పగించుకున్నాను. హల్లెలూయా. దేవా స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నమ్మదగిన వాడా, నీ బంగారు పరిశుద్ధ నామ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. తండ్రి అయిన దేవా, నీవు ఆది నుంచి కూడా సమస్తము జరిగించి నువ్వు విశ్రమించావు ప్రభు. అదే రీతిగా నీ విశ్రాంతిలో ప్రవేశించి ప్రతి ఒక్కరు కూడా తమ తమ కార్యాలు ముగించి విశ్రమిస్తారని నీ వాక్యం సెలవిస్తున్నాయన. అదే రీతిగా నీ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు అయ్యా నువ్వు ఇచ్చిన పని యావత్తు ముగించి తన ఆత్మ నీ దగ్గరికి అప్పగించుకున్నాడు ప్రభు. అదిగా నీ కుమారుడి విశ్వాసం ఉంటే నేను విశ్వాసం సేవిస్తున్నాం. మేము కూడా మా పని ముగించి మా ఆత్మని మీకు అప్పగించుకోవడానికి కృప దయచేయండి. ఇది ఈ వాక్యం ప్రతి ఒక్కరు కూడా ప్రభు ఈ లోకం తమ తమ పనిని ముగించుకొని విశ్వం ప్రవేశించడానికి కృప చూపించు. ఏ నిర్ణయం చొప్పున ప్రణాళిక చొప్పున మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించి రక్షించుకొని రక్తం పెట్టి కొనుక్కొని సంఘంలో మమ్మల్ని చేర్చావు. ఉపదేశం మాకు ఇస్తున్నావు ప్రభు. ఉపదేశం అనుసరించి మేమందరం కూడా ప్రభు మా ఆత్మను అప్పగించుకోవడానికి, విశ్రాంతిలో ప్రవేశించడానికి కృప దయచేసి మహిమ పొందమని దీవించమని నామం గొప్ప చేసుకున్నాం. ప్రతి ఒక్కరిని వాక్యం అప్పగించు. ఫస్ట్ ఇది మొదలు మమ్మల్ని ఈ ప్రణాళిక చొప్పున మమ్మల్ని నడిపించమని సమస్త ఘనత మీకు ఆరోపిస్తాం. యేసు పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మనందరి లోక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.